ఏదైనా ప్రత్యేక సందర్భాలలో, అంటే కళ్యాణం జరుగుతున్నా, ఏదైనా స్పెషల్ పూజలు జరుగుతున్నా కానీ అమ్మవారికి బట్టలు సమర్పించడం మనకి తరతరాలుగా ఆనవాయితీగా వస్తూ ఉంది. సో అట్లా బట్టలు సమర్పించినప్పుడు మనం ఏం చేస్తుంటామంటే ఆ చీరతో పాటు పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, పండ్లు ఇలా అన్నీ ఇస్తాము. ఎందుకంటే అమ్మవారు మనకి ఇంటి ఆడపడుచుతోని సమానం అనమాట. సో ఈసారి శ్రీరామనవమి వచ్చేస్తుంది కదా, సీతమ్మ వారికి ఇలాగే బట్టలు సమర్పించాలని మీరు అనుకుంటే అలా బట్టలు సమర్పించేటప్పుడు ఇలా గాజులు నార్మల్గా ఉత్తగా ఇవ్వకుండా వీటిని ఒక మాలలాగా తయారు చేసి ఇచ్చారనుకోండి, ఆ తృప్తే మీకు వేరుగా ఉంటుంది. ఇలా మంచి మనం ఇచ్చిన చీర కట్టి అమ్మవారికి ఇలా గాజుల మాల వేశారనుకోండి, ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. సో ఇట్లాంటి గాజుల మాల ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కళ, మీలో ఒక మహిళ. ఈ గాజుల మాల తయారు చేయడానికి పెద్దగా ఏమీ అవసరం లేదండి. ఇలా మట్టి గాజులు, ఇట్లా ఒక లేసు, చిన్న లేసు సన్నది, లేదంటే మీరు ఒక థిక్ దారం కూడా తీసుకోవచ్చు. నేను రెడ్కి గ్రీన్ ఆపోజిట్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుందని నేను గ్రీన్ తీసుకున్నాను అనమాట. ఇలా రెడ్ కలరే తీసుకోవాలని లేదు, అమ్మవారికి జనరల్గా రెడ్, గ్రీన్, ఎల్లో మూడు కలర్స్ గాజులు సమర్పిస్తూ ఉంటాము. ఆ మూడు కలర్స్లో ఏదైనా తీసుకోవచ్చు, లేదంటే కాంబినేషన్స్లో అయినా చేయొచ్చు. బట్ నేను తీసుకున్న శారీకి రెడ్ బార్డర్ ఉందని అమ్మవారికి రెడ్ కలర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. సో ఇట్లాంటి ఎరుపు వర్ణం ఉన్న బ్యాంగిల్స్ తీసుకొని బ్యాంగిల్ మాల చేయండి, ఈసారి మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ముందుగా ఇలా ఒక రెండు బ్యాంగిల్స్ తీసుకొని కొంచెం దారం ఉంచుదాం, చివర కట్టడానికి కావాల్సి వస్తుంది కదా. ఇలా గట్టి మూడేసుకోండి. ఏం లేదండి, చాలా సింపుల్. ఇలా ఒక గాజును పెట్టేసి ఇందులో నుంచి తీయాలి, అంతే. ఇలా ఒక గాజును పెట్టేసి మళ్ళీ ఇందులో నుంచి తీయాలి. ఇలా బ్యాంగిల్ మధ్యలో నుంచి తీయాలి. ప్రతిసారి ఇలా గట్టిగా గుంజాలన్నమాట. ముడి కూడా వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇంక ఇది ఎక్కడికి పోదు. ప్రతిసారి ముడి వేయాల్సిన అవసరం లేదు.
ఇక్కడ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఇది మొత్తం సమానంగా వస్తుందా లేదా అనేది. చూసారా, ఇలా వస్తుంటుంది అనమాట. దీన్ని ఇట్లానే అల్లుకుంటూ వెళ్ళిపోవాలి. మన విగ్రహం సైజుని బట్టి అల్లుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలాంటి పనులు చేసినప్పుడు రామనామ స్మరణ చేసుకుంటూ చేసామనుకోండి, మన బాడీలో ఉన్న 5 ఎలిమెంట్స్ బ్యాలెన్స్ అయిపోయి మనకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇట్లా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్, ఈసారి ఇలాంటి మాలలు తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారు కదా. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please do like, share, subscribe to my channel. Thank you.